ఈరోజు మనం చేస్తున్నాం మన పార్టీ స్టైల్లో తలకాయ కూర fry. And hello guys, welcome to Suguru Kitchen. Non వెజ్లో ఎన్ని వెరైటీస్ అయినా ఉండొచ్చు, కానీ తలకాయ ఫ్రైని కొట్టేది లేదనమాట. మా తెలంగాణలోకి యాట అన్న, యాట కూర అన్న, యాట తలకాయ ఫ్రై అన్న ఒక పిచ్చి అది. ఎందుకంటే ఆ టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుంది కాబట్టి. వితౌట్ ఎనీ డిలే మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ మనం ఒక గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ వేసుకుందాం. మీకు తెలుసు ఫ్రై ఐటమ్స్కి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. సో ఆయిల్ మనం చూసి వేసుకుందాం అవసరం తగ్గట్టుగా. సో నేను కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకున్నా. అండ్ ఆనియన్స్ మీరు కొంచెం వేసుకోండి, ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఆనియన్స్ వేసుకున్నారనుకోండి కొంచెం తీగ అయిపోతుంది ఫ్రై అనేది. సో ఆనియన్స్ కొంచెం మంచిగా పింకిష్ కలర్ రాగానే అడ్డంగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని అది కూడా ఒకసారి మంచిగా కలుపుకోండి. ఆ పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు చాలా ఇంపార్టెంట్ అండి, దీని దగ్గర కంజూసి చేయకండి, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇది వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలుపుకోండి ఒక 30 సెకండ్స్. నెక్స్ట్ 1 టీ స్పూన్ హల్దీ వేసేసుకోవాలి. హల్దీ వేసుకొని హల్దీ కొంచెం మాడకుండా కొన్ని లైట్గా వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అన్నిటిని ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలి. అండ్ యూజువల్లీ ఫ్రై ఐటమ్స్లో అడుగు అనేది చాలా ఈజీగా పట్టేస్తుంది. సో దాన్ని అడుగు పట్టడం అని చెప్పాలి, కానీ దాని కింద మాడిందని చెప్పొద్దు. అడుగు పట్టడం కామన్ అండి ఫ్రై ఐటమ్స్లో. సో అందులోనే ఉంది అసలు టేస్ట్. సో దాన్ని వేస్ట్ చేయొద్దు, దాన్ని మంచిగా కింద గీకేసుకొని దాన్ని అంతా మంచిగా ఫ్రై చేస్తుండండి. నెక్స్ట్ మన యాట తలకాయ ముక్కలు వేసేసుకుందాం. సో వీటిని నేను ఒక 3 సార్లు మంచిగా వాష్ చేసుకున్నా. సో ఇవి వేసేసుకొని మంచి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాం. అండ్ మీరు ఈ ముక్కల అందం చూడండి ఇప్పుడు. అండ్ లాస్ట్ వరకు నేను దీన్ని ఇంకెంత అందంగా మారుస్తానో మీరు చూస్తారు. అద్దరిపోతుంది గాయస్, నేను చెప్తున్నా. ఇది మీ ఇంట్లో కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఆల్రెడీ మీరు చేస్తుంటారు, కానీ ఈ స్టైల్ ఒకసారి ట్రై చేయండి. నేను చెప్తున్నా, ఈ ఫ్రై ఐటమ్ ఉంది చూడు, జొన్న రొట్టెలో ట్రై చేసిన నేను, అద్దరిపోయింది గాయస్. అండ్ దీన్ని ట్రై చేయడానికి కారణం మన యూట్యూబ్ సారే. నేను ఇంతవరకు తలకాయ కూర తిన్నది లేదు, కానీ ఒకసారి చూద్దాం. అండ్ యూట్యూబ్ పెట్టినాక అన్నిటినీ ట్రై చేయాలి కదా, సో దీన్ని కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి తీసుకొచ్చి ట్రై చేసిన. ట్రై చేస్తూ ఒకసారి వీడియో రికార్డ్ చేసిన నేను. సో ఇదే ఫస్ట్ టైం అండి. సో ఆ ఎండ్లో ఆ టేస్ట్ వచ్చింది చూడు, అద్దరిపోయింది. సో అందుగురించి ఈ రెసిపీ మీకోసం కూడా తీసుకొచ్చిన. మీరు ఇది ఒకసారి ట్రై చేసి చెప్పండి ఈ టేస్ట్ మీకు ఎట్లా అనిపించిందని. నాకు మాత్రం అదిరిపోయింది, మా ఇంట్లో వాళ్ళందరికీ మస్తు నచ్చింది. అండ్ నేను మీకు ముందు కూడా చెప్పిన ఆయిల్ మన అవసరానికి తగ్గట్టుగా వాడుకుందామని. ఇక్కడ నాకు కొంచెం ఆయిల్ తక్కువ అనిపించింది, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇంకొకటి స్టార్టింగ్ ఈ ముక్కలు అంతా ఆయిల్లోనే మగ్గాలి. ఆయిల్లో ఇది 70% కుక్ అయ్యేంత వరకు ఏ మసాలాలు వేయొద్దు, ఉప్పు కూడా వేయొద్దు. మీకు ఎప్పుడైతే ఈ ముక్క కొంచెం సాఫ్ట్ అయింది అని అనిపిస్తుందో ఆ స్టేజ్లో నేను మీకు చూపిస్తాను, అప్పుడు మీ మసాలాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత మీరు చూడొచ్చు తలకాయ ముక్కలు సాఫ్ట్ అయ్యడం స్టార్ట్ అయ్యాయి. బాబా బాబా ఏం వస్తుంది వాసన, ఆయన వాసన అయితే నెక్స్ట్ లెవెల్ స్మెల్. ఇంకా మనం ఒక్క మసాలా కూడా వేయలేదు, కానీ మూత తీయగానే ఒక కమ్మటి వాసన వస్తుంది, అల్టిమేట్. నెక్స్ట్ ఇప్పుడు ఈ స్టేజ్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ దంచి వేసుకోవాలి ఫ్రెష్గా, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఒక 2 టేబుల్ స్పూన్లు మంచిగా ఎక్కువగా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే, అసలు హై ఫ్లేమ్కి వెళ్ళొద్దు. మంచిగా ఒక అంత సాటే వేసుకోండి. అడుగు పట్టేస్తుంది మీరు చూడొచ్చు, కానీ అడుగు పట్టినా ఏం పర్లేదు, అందులోనే ఉంది టేస్ట్, అదంతా వెళ్ళిపోతుంది లాస్ట్ వరకు. నేను మీకు చూపిస్తాను, అది మాడడం అని చెప్పారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను మీకు. ఇప్పుడు మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకుందాం. మీరు చూడొచ్చు ఇక్కడ మన తలకాయ ముక్కలు ఎంత మంచి టెంప్టింగ్ అండ్ ఎంత మంచిగా ఆయిల్లో మగ్గిపోయినాయో. ఇప్పుడు ఈ స్టేజ్లో అండి అన్ని మసాలాలు వేసేసుకోవాలి. అండ్ ఈ స్టైల్ తలకాయ ఫ్రైలో ఉప్పు కారం ఎంత మంచిగా ఉంటే అంత మజా వస్తుందండి. సో ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా పొడి అండ్ 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ salt వేసుకుంటున్నా. అండ్ నెక్స్ట్ కారం వేసుకోండి. కారం ఇక్కడ నేను గట్టిగానే వేసుకుంటున్నా, 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకుంటున్నా. మా ఇంట్లో కారం గట్టిగానే నడుస్తుంది, మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. అండ్ కొంచెం జీరా పొడి. అండ్ ఈ స్టైల్ ఫ్రై ఐటమ్స్కి అయితే కారం గట్టిగానే ఉండాలండి. ఒకసారి ట్రై చేయండి, కారంతో మజా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మంచిగా ఒక 2 నిమిషాలు అన్ని మసాలాలు కలిసేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే చేయండి, అంతా హై ఫ్లేమ్కి వెళ్ళకండి, మీడియం ఫ్లేమ్లో చేయకండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్కి కుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకోండి. అండ్ మీకు ఒక టిప్ ఇస్తున్నా, ఈ స్టేజ్లో మీకు ఎంత కరివేపాకు వేసుకుంటారో అంతగానం అద్భుతమైన టేస్ట్ వస్తుంది. నేను చెప్తున్నా గైస్, ట్రస్ట్ మీ. అసలు కరివేపాకు ఇప్పుడు ఓపెన్ ఫ్రై ఐటెంలో ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకొని పోతుంది. అసలు కొత్తిమీరతో కూడా ఆ ఫ్లేవర్ రాదు, అంతగానం టేస్ట్ ఇస్తుంది కరివేపాకు. అండ్ మీరు ఆ మధ్య మధ్యలో అడుగుపడుతున్న పార్ట్ని మొత్తం గీకేయండి. ఆ అడుగుపట్టినదంతా ముక్కలకు పడితే ఒక రకమైన టేస్ట్ వస్తుందండి, మస్తు ఉంటుంది. అండ్ మన పెద్ద మనుషులకు అందరికీ తెలుసు అది ఎంత ఇంపార్టెంటో అడుగుబట్టుడు. అండ్ ఒకవేళ మీరు ఆ అడుగుపట్టేదాన్ని అంతా గీకేయకపోతే అప్పుడు మాడడం స్టార్ట్ అవుతుంది. సో అందుకే ఒకసారి అంతా మంచిగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో కొంచెం వాటర్ పోసుకున్నానండి, చూడొచ్చు చాలా కొంచెం. సో వాటర్ పోయడం వల్ల ఇంకొంచెం ఆ టెక్స్చర్ అనేది ఇంకొంచెం మంచిగా ఉంటుంది. అంటే ప్రతిసారి ఆయిలే పోయలేం కదా, ఆయిల్ పోస్తే కూడా మనకు హెల్త్ కాన్షియస్ వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆయిల్ చాలామందికి నచ్చదు ఎక్కువ వాడడం. సో దానికోసమే ఈ స్టైల్లో కొంచెం వాటర్ పోసుకొని మంచిగా కుక్ చేసుకున్నాను నేను. మీరు చూడొచ్చు ఎంత పర్ఫెక్ట్గా అయిందో. అండ్ కామెంట్ చేయండి నా రెసిపీస్ ఎట్లా ఉంటున్నాయో. అండ్ మీరు చూడండి ఆ టెక్స్చర్ ఎట్లుందని చెప్పండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మెన్షన్ చేయండి. నేను ఏమంత ప్రొఫెషనల్ ఏం కాదు, నేను ఫస్ట్ టైం చేస్తున్నా, కానీ ఆ ఫస్ట్ టైంలోనే అద్భుతంగా మొత్తం అవి వస్తున్నాయి వంటకాలంతా. సో ఈ స్టేజ్లో మంచిగా కొత్తిమీర అనేది చించి వేసుకోండి, ఆ కట్ చేయొద్దు, మొత్తం చుర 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 చేయకుండా మంచిగా చించి వేసుకుంటే మజా వస్తుంది ఆ కొత్తిమీర కూడా తింటున్నప్పుడు. ఇంకా కొత్తిమీర వేసుకొని లాస్ట్ 2 నిమిషాలు మంచిగా ఒకసారి ఉడికించుకుంటే, అంటే ముక్కలు కుక్ చేసుకుంటే చాలు, అంతే. ఇంకా రెడీ మన తెలంగాణ స్పెషల్ అదిరిపోయే తలకాయ ఫ్రై రెడీ. వేసుకోమంటారా ఇంకోసారి బీటు? వద్దులే, కాపీరైట్ వస్తుంది మళ్ళీ. అంతేగా అంతేగా. అండ్ మీరు చూడొచ్చు ఆ అడుగుబట్టుడు ఎంత పర్ఫెక్ట్ ఉందో. అడుగుబట్టేది దాంతో టేస్ట్ వస్తుంది రొట్టెలకి అండ్ బగారా రైస్లోకి అద్దరిపోతుంది. అడుగుబట్టేదాన్ని అంతా తీసేయండి, మస్తు మజా వస్తుంది దాంతోనే. చూడండి ఎంత పర్ఫెక్ట్ అయిందో, అవునా కదా చెప్పండి గాయస్. మామా నీకే మామ చెప్తున్నా, ఎట్లుంది చెప్పు, నీ పార్టీలకి అద్దరిపోతుందా లేదా ఇది? ఒక్కసారి ట్రై చేసి చూడు, నీ సిట్టింగ్ పక్కన ఉంటుంది చూడు. ఇప్పుడు మూత పెట్టుకొని కేవలం రెండే రెండు నిమిషాలు కుక్ చేసుకోండి, అంతే. ఇంకా రెడీ మన తలకాయ fry ready. Special Telangana special తలకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నేనేం చెప్పను, నేను చెప్తుంటే అది మాటలు సాగుతూనే ఉంటాయి. ఇప్పటికే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. అద్దరిపోయింది చూడండి, మీకు చూపిస్తున్నా. అయిందా లేదా కడక్ స్టైల్లో? కొంచెం కూడా వాసన ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు చూడొచ్చు నేనేం చేస్తున్నా.
దవడలు పొలుస్తున్నాయి, నోట్లో వేయాల్సింది ఒకటి.
విన్నారా? వేసేసిన అప్పుడే ఒకటి మద్దరిపోయింది చెప్తున్నా, మీరు ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. సో మీకు ఇష్టమైన బగారులకైనా, జొన్న రొట్టెలకైనా, చపాతీలకైనా అండ్ పూరీలకైనా, దేనిలకైనా సరే A1 item అండి ఇది తలకాయ ఫ్రై. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు తెలుసు ఎట్లుంటుందో టేస్ట్. సో దాన్ని ఇంకొంచెం నేను ఇంకొంచెం డెలీషియస్గా చేసి పెట్టిన, ఇంకొంచెం మంచిగా చేసి పెట్టిన, మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ నా రాబోయే వీడియోలు కూడా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. So please do like, share and subscribe Suguru Kitchen. చాలా మంచి అప్రిసియేషన్ అయితే వస్తుంది, చాలా మంచి రీచ్ వస్తుంది వీడియోస్కి. Thank you so much for watching this video.